Icon star Allu Arjun ఇటీవల పుష్ప టూ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. పుష్పకు సీక్వెల్గా వచ్చిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షాన్ని కురిపించి అందరికీ లాభాలు తెచ్చిపెట్టింది. అలాగే కొన్ని విమర్శలు కూడా తీసుకొచ్చింది. ఇక పుష్ప టూ తెచ్చిన వివాదాల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న allu arjun తన తదుపరి చిత్రాలపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఇప్పటికే త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ సినిమా అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా మరో భారీ ప్రాజెక్టుపై నెట్టింట వార్తలు వైరల్ అవుతున్నాయి. తమిళ ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్గా దూసుకుపోతున్న యంగ్ డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో ఓ మూవీ చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తయినట్లు తెలుస్తూ ఉండగా అల్లు అట్లీ ప్రాజెక్ట్ దాదాపు కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో నటించే హీరోయిన్ గురించి ప్రెసెంట్ ఓ ఇంట్రెస్టింగ్ బజ్ వినిపిస్తుంది. ఈ మూవీలో బాలీవుడ్ బ్యూటీ priyanka chopra heroine గా ఫిక్స్ చేసే ప్రయత్నంలో ఉన్నారట మేకర్స్. ప్రెసెంట్ ఇందుకు సంబంధించిన వార్తలు నెట్టింట వైరల్ కావడంతో allu arjun priyanka chopra జోడీ అస్సలు సెట్ అవదు అంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. కాగా ఈ మూవీ భారతదేశంలోని అత్యధిక బడ్జెట్తో రూపొందుతుందని కూడా నివేదికలు సూచిస్తున్నాయి. అంతేకాకుండా దీనిపై త్వరలో అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తున్నాయి.